అయితే మనకి చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ, మనం సింపుల్గా సైకాలజీ అంటున్నాం. ఈ సైకాలజీకి సంబంధించి మనం చూస్తే మీకు టెట్లో మూడు పార్ట్స్గా డివైడ్ చేశారు. ఎన్ని? మూడు పార్ట్స్గా డివైడ్ చేశారు. మరి ఒకటి శిశు వికాసానికి సంబంధించి శిశు వికాసం, రెండోది అభ్యసనం అవగాహన, అభ్యసనం అవగాహన అండర్స్టాండింగ్ లెర్నింగ్ అని ఉంటది మనకి, అభ్యసనం అవగాహన. మూడోది పెడగాజీ. పెడగాజీని తెలుగులో ఏమంటారమ్మా? పెడగాజీని తెలుగులో ఏమంటారు? మనం ఎప్పటి నుండో పెడగాజీ పెడగాగి పెడగాజీ అని అంటున్నాం, అసలు తెలుగులో ఏమంటారు? మీకు ఇంతకు ముందు బీఈడీలో ఉన్న సబ్జెక్టులు అన్నీ కూడా methodology of biological science, methodology of physical science అని ఉండేది. ఇప్పుడు అట్లుందా? పెడగాజీ ఆఫ్ బయాలజికల్ సైన్స్ అని ఉంది. అసలు మరి ఎందుకు వచ్చింది ఆ మార్పు? ఎందుకు వచ్చింది అంటే మెథడాలజీలో ఓన్లీ మనం మెథడ్సే నేర్చుకోవట్లేదు కదా, అన్నీ నేర్చుకుంటున్నాం. అది కరెక్ట్ వర్డ్ కాదనే ఉద్దేశంతోనే పెడగాజీగా మార్చడం జరిగింది. అసలు పెడగాజీ అంటే ఏంటంటే బోధనా శాస్త్రం అని అర్థం. ఏంటది? బోధనా శాస్త్రం, బోధనా శాస్త్రం అని అర్థం.